నమస్తే తెలుగు బంధువులందరికీ, నేను మీ ఆదిత్య. మీరు చూస్తున్నారు Aditya's Travel Tales. జీవితపు ప్రయాణ సమాహారమే ఈ మన ఛానల్. జంట నగరాల్లో ఇప్పుడు ఎక్కడ విన్నా కూడా ఒకటే పేరు వినిపిస్తోంది, Cherlapalli, Cherlapalli, Cherlapalli railway station. అవును, తెలంగాణలో అతి పెద్ద రైల్వే స్టేషన్గా మనందరికీ గుర్తు వచ్చే railway station Secunderabad railway station. దాదాపు రోజుకి 2 లక్షల మంది ప్రయాణికులను తమ తమ గమ్యస్థానాలకు చేరవేస్తూ తన సేవలను అందిస్తుంది Secunderabad Railway station. ఆ తర్వాత నాంపల్లి, ఆ తర్వాత కాచిగూడ రైల్వే స్టేషన్స్ కూడా తమ తమ యొక్క సేవలను ప్రయాణికులకు అందిస్తుంది. అయితే మన సౌత్ రైల్వే శాఖ వారు ఈ యొక్క రద్దీని గమనించి హైదరాబాద్ మరియు సికింద్రాబాద్కి మరొక రైల్వే స్టేషన్ అందుబాటులోకి వస్తే చాలా బాగుంటుందన్న ఆలోచనలోనే చర్లపల్లి రైల్వే స్టేషన్ను దాదాపు 430 కోట్ల వ్యయంతో అభివృద్ధిని చేశారు. గతంలో ఉన్న 9 ట్రాకులను 19కి పెంచింది మన దక్షిణ మధ్య రైల్వే శాఖ ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్లో. ఇంతకుముందు ఉన్న 5 ప్లాట్ఫారంలు ఇప్పుడు వాటిని 9కి పెంచారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ప్రతిరోజు 2 లక్షల మంది ప్రయాణికుల రాకపోకలుంటాయి. దాదాపు 150 ప్యాసింజర్ Trains ఆగుతుండడం జరుగుతుంది. అయితే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లోని 4వ వంతు అనగా 50,000 మంది వరకు ఇక ఇక్కడి నుంచి ప్రయాణికులు తమ తమ రాకపోకలు సాగిస్తుంటారని మనకు రైల్వే శాఖ వారు తెలియజేస్తున్నారు. అయితే ఇదంతా బాగానే ఉన్న రైల్వే స్టేషన్కి చేరుకోవడానికి గల పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అలాగే రోడ్ల సౌకర్యాలను మరింత త్వరిత వేగంగా అందుబాటులోకి తీసుకురావాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు. కొత్తగా అప్గ్రేడ్ అయిన ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్లో 6 ఎక్స్ప్రెస్ రైళ్లను నడిపేందుకు రైల్వే శాఖ అనుమతించింది. మరో 12 రైళ్లు నడిపేందుకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. అయితే కొత్తగా ఇక్కడి నుండి తమ తమ రాకపోకలను సాగించే రైళ్ల యొక్క వివరాలు మీకోసం ఎక్స్క్లూజివ్గా ఇప్పుడు చెప్పబోతున్నాను. మొదటిది Shalimar Hyderabad East Coast Express.
Secunderabad Gorakhpur, Gorakhpur express, Vijayawada Secunderabad, Vijayawada Satavahana express, Guntur Secunderabad, Guntur express, Mumbai Bhubaneswar Konark express, Kakinada Shirdi tri weekly express, Humsafar Tirupati weekly express trains కొత్తగా చెర్లపల్లి నుంచి తమ తమ రాకపోకలను సాగించబోతున్నాయి. అయితే త్వరలోనే ప్రారంభం కాబోతున్న ఈ యొక్క రైల్వే స్టేషన్ని ప్రజలు అందుబాటులోకి వచ్చాక కూడా అంతే జాగ్రత్తగా వాడుకోవడం కూడా మనందరి బాధ్యత అని మీ అందరికీ మన ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
1, 2, 3 ఉండేది ఒకప్పుడు ప్లాట్ఫామ్స్. 9 or 11.
త్వరలోనే ప్రారంభం కాబోతున్న ఈ యొక్క Cherlapalli railway station చుట్టుపక్కల పరిసర ప్రాంతాల అందరి తరపున, అలాగే మన తెలంగాణ ప్రజల తరపున రైల్వే శాఖ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను మీ ఆదిత్య, మీరు చూస్తున్నారు Aditya's Travel Tales. జీవితపు ప్రయాణ సమాహారమే ఈ మన channel. Please subscribe, share, like. Thank you very much. Signing off. వచ్చే వారం మళ్ళీ కలుసుకుందాం.